పెద్దపల్లి జిల్లాలో శాసనమండలి సభ్యుల ఎన్నిక పోలింగ్ సజావుగా జరుగుతుందని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. గోదావరిఖని స్థానిక సెక్రెడ్ హార్ట్ హైస్కూల్లో జరుగుచున్న పట్టభద్రులు, టీచర్స్ పోలింగ్ కేంద్రాలను తనిఖీ చేసి పోలింగ్ జరుగుతున్న తీరును పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లాలోని 50 పోలింగ్ కేంద్రాలలో పట్టభద్రులు, టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుందని, జిల్లాలోని అన్ని పోలింగ్ కేంద్రాలలో పోలింగ్ సరళిని పరిశీలిస్తున్నామని అన్నారు. మధ్యాహ్నం 2 గంటల వరకు గ్రాడ్యుయేట్స్ ఎన్నికలలో మొత్తం 11,732 మంది ఓటర్లు, అనగా 37.8%, టీచర్స్ ఎన్నికలలో 866 మంది ఓటర్లు, అనగా 77.95% పోలింగ్ జరిగిందని తెలిపారు. బ్యాలెట్ పేపర్ పెద్దదిగా ఉండటం వల్ల సమయం పెరిగి ఓటర్ల రద్దీ ఎక్కువైందని, అలాగే ఓటింగ్ శాతం కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయని, దీనికనుగుణంగా పోలింగ్ సిబ్బందిని అప్రమత్తం చేశామన్నారు.
మాకు రాలేదు సార్. మేము చాలా సార్లు ఎస్సీఆర్బి మేడంని కూడా అడిగాం.
ఈరోజు పెద్దపల్లి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్కి, MLC graduate constituency and teachers constituency కూడా మనం ఎలక్షన్స్ చేస్తున్నాము. సో మార్నింగ్ 8 నుంచి ఎలక్షన్ జరుగుతున్నాయి. 50 పోలింగ్ స్టేషన్స్లో జరుగుతున్నాయి అనమాట. సో 36 ప్లేసెస్లోనేమో గ్రాడ్యుయేట్స్ అయితున్నాయి, ఒక 30-31 వేల మంది ఉన్నారు. అండ్ ఒక 14 ప్లేసెస్లో టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీస్ జరుగుతున్నాయి, అదొక 1100 మెంబర్స్ ఉన్నారు. సో మీరు చూసినట్టయితే ఇప్పుడు మధ్యాహ్నం 12 ఓ క్లాక్ రిపోర్ట్ అయితే ఒక 47% దాకా టీచర్స్ పోలింగ్ అయింది, ఒక 20% దాకా గ్రాడ్యుయేట్స్ పోలింగ్ అయ్యారు. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు క్రౌడ్స్, ఇప్పుడు ఎక్కువ మంది పబ్లిక్ వస్తున్నారు. సో we are anticipating ఈ పర్సంటేజ్, పోలింగ్ పర్సంటేజ్ కూడా పెరిగిద్ది అనుకుంటున్నాము. సో మా వాళ్ళు కంప్లీట్గా పోలింగ్ స్టాఫ్ కానీ అండ్ పోలీస్ పర్సనల్ కానీ అంతా రెడీగా ఉన్నారు. అండ్ ఇంకా అడిషనల్ క్రౌడ్ వచ్చినా మేము హ్యాండిల్ చేసేటట్టు ప్లాన్ చేసుకుంటున్నాం. We only request public ఏంటంటే కొంచెం తొందరగా రండి, 4 ఓ క్లాక్ వద్దాం, 3:30కి వద్దాం అట్లా కాకుండా, దానివల్ల ఈ పోస్టల్ బ్యాలెట్ అదే బ్యాలెట్ పేపర్ పెద్దగా ఉంది కాబట్టి కొంత డిలే అవుతుంది అని తెలుస్తుంది. సో రిక్వెస్ట్ అందరినీ కొంచెం తొందరగా వచ్చేట్లు చూడండి.